హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదినమ ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పదహైదవ కీర్తన పదిహేడవ వాక్యము. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము. యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, దేవుణ్ణి స్తుతించడం చాలా అవసరం. దేవుణ్ణి స్తుతించినప్పుడు నీ స్థితిగతులన్నీ మారిపోతాయి. నువ్వు నువ్వు స్తుతి చేయడం అనేది అలవాటు చేసుకున్నప్పుడు నీ స్థితి కూడా మారడం నువ్వు గమనించుకుంటావు. ఎప్పుడైతే దేవుని స్తుతించడం అలవాటు చేసుకుంటారో, దేవుని స్తుతించే మనసు నీకు వస్తుందో, ఎప్పుడైతే దేవుని స్తుతించాలి అనే ఆ తలంపు, ఆ ఆలోచనలతో నువ్వు దేవుని స్తుతించటం, దేవుని స్తుతించి ఘనపరుస్తున్నప్పుడు దేవుడు నీ పట్ల ఆయన కార్యము సఫలమవుతుంది. నీ పట్ల ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు నెరవేరుతాయి. ఆటంకాలు, శోధనలు, జయ జీవితం వస్తుంది. స్తుతించాలి, నిత్యము దేవుని స్తుతించాలి. నిత్యము నిత్యము ప్రతి క్షణము దేవునిని స్తుతించి ఆరాధించేటువంటి బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడు నోరు మరి దేవుని స్తుతించే నోరుగా ఉండాలి. ఇలా స్తుతించని వాళ్ళు, దేవుని స్తుతించని వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది అంటే వాళ్ళు మౌనంగా ఉంటారంట. వాళ్ళు చనిపోయిన వారితో సమానం. మృతులను మౌన స్థితిలోకి దిగి దిగిపోవారును అంటే చచ్చిన పరిస్థితిలో, చచ్చిన స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళు మాట్లాడలేరు. మౌనంగా ఉన్న వాళ్ళు కూడా అంతే. మౌ చనిపోయిన వాళ్ళు నోరు తెరిచి దేవుని స్తుతించలేరు, ఆరాధించలేరు, ఆయనని ఆయనను గురించి ప్రకటించలేరు. చంచి చచ్చిపోయిన వాళ్ళ పరిస్థితి ఎట్లనో మౌనంగా ఉండే వాళ్ళ స్థితి కూడా ఫస్ట్ మౌన స్థితిలోకి దిగిపోయి, అంటే మౌనం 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 ఉండాలి, కానీ అవసరం వచ్చిన చోట మాట్లాడాలి. మౌనం అనేది ఎక్కువగా మాట్లాడకూడదు, వినడానికే వేగిరపడమన్నారు. కానీ వింటూనే నో నోరునిచ్చిన దేవుణ్ణి కూడా స్తుతించాలి, మాట ఇచ్చిన దేవుణ్ణి ఘనపరచాలి. స్తుతి చేయకపోతే, నువ్వు మౌనంగా ఉంటే నువ్వు చనిపోయిన వాళ్ళతో లెక్క. స్తుతిస్తూ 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 ఉన్నప్పుడు నీవు జీవముతో నింపబడతావు. స్తుతి జీవమునిస్తుంది, మౌనము మృత మృతుల మృత మరణాన్ని ఇస్తుంది.
మరణించే స్థితి ముందుగా మరణించే స్థితికి ముందు మౌనం వస్తుంది. అంటే ఒక నిరాశ జీవితం, ఒక ఫెయిల్యూర్ జీవితం. ఏముందిలే ఈ జీవితంలో, ఏం చేసినాలే దేవుడు, ఎందుకు స్తుతించలేను, ఇంకా వద్దు, ఏదో అలాగ ఉసూరుమంటూ కాళ్ళు ఇడ్చుకుంటూ వస్తుంటారు. అలాంటి భక్తి కొనసాగిస్తూ ఉంటారు. మరణము మరణము మౌనము నీకు ఉంటే నువ్వు స్తుతించలేవు. జీవం లేని బతుకుతో ఉంటే నువ్వు దేవుని స్తుతించలేవు. యేసుక్రీస్తు వారు అన్నారు, నేనే సత్యము జీవము మార్గమైన. జీవము ఆయన ఆయన నమ్మిన వాళ్ళందరూ కూడా జీవముతో నింపబడిన వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు కూడా మౌనంగా ఉండరు, వాళ్ళు ఎప్పుడు కూడా స్తుతిస్తారు. వాళ్ళు ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ సంతోషంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఆరాధిస్తూనే ఉంటారు. స్థితిగతులు ఏమైనా మారొచ్చేమో, పరిస్థితులు మారుతూ ఉండొచ్చేమో, కానీ వారి అంతరాత్మ, వారి నోరు మాత్రం దేవుణ్ణి స్తుతిస్తానే ఉంటారు. దేవుడు ఇచ్చినాడంటే స్తోత్రం చెల్లించడం కాదు, దేవుడు ఇవ్వకపోయినా స్తోత్రం చెల్లించే మనసు ఉంటుంది దేవుణ్ణి కలిగిన పిల్లలు, దేవుణ్ణి ఆరాధించే పిల్లలు. యోబు పరిస్థితి చూడండి. యోబు ఒక్కరోజు ఒక్క రోజులోనే తన స్థితి అంతా ఎంతో ఊజు దేశంలోనే ధనవంతుడై ఉన్న ఆయన ఆయన పరిస్థితి, నేతితో కాళ్ళు కడుక్కునే ఆయన పరిస్థితి, అనేక మంది పని మనుషులు ఉన్న ఆయన పరిస్థితి, ఆయన సంపద ఆయన అంతా కూడా ఒక్క రోజులో వెళ్ళిపోయింది. ఒక్క రోజులో వెళ్ళిపోయింది. ఆరోగ్యం కూడా ఒక్క రోజులో వెళ్ళిపోయింది. చివరికి భూమి మీద కూర్చునే పరిస్థితి వచ్చింది. అయినా కానీ ఆయన నోరు మాత్రం స్తుతించింది. హల్లెలూయా. పరిస్థితి ఎంత వ్యతిరేకంగా ఉంది, ఎంత నొప్పికరమైన పరిస్థితి ఉంది. పరిస్థితి చూడలేదు యోబు, ప్రభువుని చూసినాడు. హల్లెలూయా. పరిస్థితులు చూస్తే నువ్వు స్తుతించలేవు, పరిస్థితులు చూస్తే నువ్వు ఆరాధించలేవు, పరిస్థితులు చూస్తే దేవుడు చేసే మేలు నీకు కనబడదు. కానీ నువ్వు పరిస్థితులు చూడకుండా దేవుణ్ణి ఆరాధిస్తే నీ పరిస్థితులంతా ఆయన మేలుతో నింపుతూ వస్తారు. ఆయనను నువ్వు స్తుతించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనను స్తుతించే మనసు నీలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనను ఎప్పుడు ఆరాధించే పిల్లలుగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. ఆయన చుట్టూ చేరి ఆయనను సంతోషపరచాలని, ఆయనను ఆరాధిస్తూ ఉల్లసించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యోబు ఆ మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తోత్రం, యెహోవాకు స్తోత్రం, యెహోవాకు మహిమ కలుగును గాక అన్న వెంటనే దేవుడు ఎంత సంతోషపడింటాడు. అదే స్థానంలో నువ్వు నేనున్నా అంత నష్టం కలగకపోయినా, చిన్న అనుకున్న ఉద్యోగం రాకపోతే, అనుకున్న బిడ్డ పుట్టకపోతే, అనుకున్నది వ్యాపారము డెవలప్ కాకపోతే, అనుకున్న మ్యారేజ్ జరగకపోతే, అనుకున్నది ఏదైనా చిన్నది జరగకపోయినా కొనుక్కునే వెహికల్స్ విషయంలో అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి, ఇది ఏదైనా ఒక చిన్న జరగకపోతేనే మరి దేవుణ్ణి ఏవేమో అనుకుంటారు. ఉన్నారా లేరా, ఈయన వింటున్నాడా లేదా, ఇన్ని ఇన్ని సమస్యలేంటి, నాకే వచ్చినాయి ఏంటి, ఆ దేవుడే ఉంటే ఈ పరిస్థితి రాకపోవు కదా అనేసి వెంటనే దేవుణ్ణి కూడా మార్చేసుకునే పరిస్థితి, సేవను సంఘాన్ని మార్చుకునే పరిస్థితి వచ్చేసింది ఈ రోజుల్లో. కానీ చిన్నవి జరుగుతూనే తట్టుకోలేక మృతులలోకి వెళ్ళిపోతున్నారే, మౌనం అయిపోతున్నారే. యోబు అంత స్థితి మారిపోయినా ఆయనను స్తుతించినాడు చూడండి. అందుకే తిరిగి రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. రెండంతల ఆశీర్వాదం, రెండంతల దీవెన, రెండంతలుగా ఘనత, రెండంతలుగా ఆయన ఆయన ఆశీర్వదించబడినాడు దేవుని చేత. ఆయన ప్రార్థన చేస్తే ఆయన ఆయన స్నేహితుల యొక్క మొర అర్పణ అంగీకరిస్తా అన్నాడు దేవుడు. ఏ స్థాయి పెరిగిందో చూడండి. కనుక స్థితులను చూసి స్తుతించకుండా ఉండొద్దు. స్థితులు ఏవైనా నీ నోట మాత్రం దేవా ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం అంటూ అంటూ అంటూనే నీ పని, నీ ప నీ పరిస్థితులలో, నువ్వు ప్రయాణాల్లో, ప్రతి విషయంలో నువ్వు అంటూ అంటూ స్తుతిస్తూ ఉన్నప్పుడు నీలో ఉన్న శోధన తలంపులన్నీ కాలిపోతాయి, మనసు నెమ్మది వస్తుంది, దేవుని యొక్క సన్నిధి అనుభవిస్తావు, దేవుని సహవాసంలో ఎదుగుతావు, ఆ యొక్క ఆ యొక్క కృప ఉంటుంది నీకు. కనుక మౌనము మరణానికి తీసుకుపోతుంది. మరణస్థితి, ఇంకా జీవమే లేని బతుకుంగా. ఒక్కసారి నువ్వు మౌనంలోకి వెళ్ళిపోయి దేవుని స్తుతించకుండా ఉన్నావు అంటే అది చివరికి నిన్ను జీవంతో ఉండకుండా మరణానికి అప్పగించే పరిస్థితి వస్తుంది. కానీ అదే నువ్వు పరిస్థితులు చూడకుండా స్తుతించడం నువ్వు మొదలు పెడితే నీలో ఉన్న జీవము బయటికి వస్తుంది. నీలో నీతో నీతో దేవుని యొక్క పాత్ర, నీకు దేవుని యొక్క నీ పట్ల దేవుని యొక్క పా దేవుడు ఎట్లా నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడో ఆ పాత్రగా నువ్వు బయటికి వచ్చేస్తావు, సాక్ష్యం వచ్చేస్తుంది, దేవుని యొక్క కృప నీ పైన ఉంటుంది. దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మౌనంగా ఉన్నావా, స్తుతిస్తున్నావా? ఈరోజు ఉదయమే ఈ వాక్యం వింటున్నావు కదా, నోటితో ఒక్క రెండు ఐదు నిమిషాలు మోకాళ్ళేసి, నిజమే ప్రభువా, నేనేదో హడావుడిగా ప్రార్థన చేసుకుని హడావుడిగా వాక్యం చదువుకొని వెళ్ళిపోతున్నా, కానీ ఇంకా ఆ టెన్షన్ ఈ టెన్షన్తోనున్నాను, నిన్ను స్తుతించలేక నేను మౌనం అయిపోతున్నానేమో ప్రభువా. మనుషులతో మౌనంగా ఉండాలి, మనుషులతో మాట్లాడితే తంటాలు వస్తాయి, ఏవేవో వస్తాయి, కానీ నీ దగ్గర నేను మౌనంగా ఉండొద్దు ప్రభువా. నీ దగ్గర నేను నిన్ను ఘనపరచాలి ప్రభువా, నీ దగ్గర మోకాలేసి నిన్ను స్తుతించాలి ప్రభువా, నిన్ను కొనియాడాలి ప్రభువా, నిన్ను ఆరాధించాలి ప్రభువా అనేటువంటి అలా ఆ మనసుతో నింపబడాలి.
మనుషుల దగ్గర ఎక్కువ మాట్లాడొద్దు. దేవునితో మాట్లాడేటోళ్ళు మనుషులతో తక్కువ మాట్లాడతారంట. దేవునిని స్తుతించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళ జీవితంలో దేవునికి ఇచ్చే ప్రాముఖ్యత గొప్పగా ఉంటుంది. దేవుని దగ్గర మౌనంగా ఉండొద్దు. ఆరాధనకు వస్తారు, మందిరాలకు వస్తారు, మౌనంగా ఉంటారు. మౌనంగా ఎందుకు? ఇంకా ఇంటి దగ్గర ఉంటే సరిపోదే కదా, అంత ప్రయాసపడి వచ్చి ఈడ కూడా మౌనంగా ఉండడానికా? ఇక్కడ నోరు తెరిచి ఆరాధించాలి, నోరు తెరిచి స్తుతించాలి, నోరు తెరిచి కొనియాడాలి, కీర్తించాలి, ఘనపరచాలి. ఆ ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించే బిడ్డలుగా మార్చబడాలి. ఒంటరిగా ఉంటే ఇంట్లో మరి చేసుకోలేకపోవచ్చు, అంత ఆ ఇండ్లలో అరవలేక, ఆ ఇండ్లలో ఆరాధించలేక, గట్టిగా ఆరాధిస్తే ఇరుగు పొరుగు వాళ్ళు. అదే సంఘంగా సమాజంగా కూడినప్పుడు నీకు అలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండకుండా స్వేచ్ఛగా ఉంటుంది. కన్నీరు కారుస్తూ దేవుని ఆరాధించే వాళ్ళుగా ఉండాలి. కన్నీరు కారుస్తూ ప్రభువు చేసిన మేలును స్తుతించే బిడ్డలుగా నువ్వు ఉన్నప్పుడు, స్తుతించే బిడ్డగా నీవు ఉన్నప్పుడు నీ స్థితి ఎలా మారుతుందో, ఎలా మార్పు చేస్తాడో ఆ దేవుడు నువ్వు చూసి దేవునికి సాక్షిగా బతకగలుగుతావు. నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, నీ పట్ల జరగాల్సిన కార్యాలు కూడా జరగవు, నువ్వు నీ నీవు సాక్షిగా బయటికి రాలేవు. కనుక స్తుతించడం నేర్చుకోండి, ఆరాధించడం నేర్చుకోండి, కీర్తించడం నేర్చుకోండి. నిత్యము ఆయనను ఘనపరచే బిడ్డలుగా ఉండండి. దేవుని స్తుతించే వాళ్ళను దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు, ఎప్పుడు విడిచిపెట్టాడు. ఇచ్చిన ఏదో ఉద్యోగం ఇచ్చినాడు, ఇది ఇచ్చినాడు, ఇది ఇచ్చినాడు, వ్యాపారాలలో, ఆ తర్వాత పిల్లలు పుట్టినారు, పొలం పండింది, ఈ దీనిలో ఆరాధిస్తున్నావా, స్తుతిస్తున్నావా? ఇంకా మళ్ళీ ఒకవేళ అవి పోతే ఏంటి నీ పరిస్థితి? అవి కాదు ముఖ్యం నీకు. వాటిని చూసి నువ్వు స్తుతించడం కాదు. ఏమీ లేని దరిద్రుడైన లాజరు దేవునితో ఉన్నాడు చూడు, అది కావాలి దేవునికి కూడా. నేనేమి ఇవ్వలేదు లాజర్కి, కానీ లాజర్ నన్ను విడిచిపెట్టిపోలే. అన్ని సాతానుగాడు మొత్తం తీసేసినాడు యోబుకే, అయినా నన్ను విడిచిపెట్టిపోలే యోబు. అలా నా కోసం నా కోసం ఉండే పిల్లలు నాకు కావాలని దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడు. ఏదో ఇస్తే ఉండేవాళ్ళు కాదు దేవునికి కావాల్సింది. ఏమీ ఇవ్వకపోయినా ఆయన పక్షాన నిలబడేటువంటి సైన్యంగా మార్చబడేటువంటి బిడ్డలు ఆయనకు కావాలి. కనుక ఈ వాక్యం వింటున్నావా? స్తుతించు చాలంతే. స్తుతించు. ఉదయం లేస్తేనే స్తుతించు, ఉదయం లేస్తేనే ఆరాధించు, ఉదయం లేస్తేనే ఆయనను కొనియాడు, కీర్తించు. గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. అట్టి కృప నీకు కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు నాయన. విన్నవారిని దీవించండి అయ్యా. విన్న ప్రతి ఒక్క బిడ్డనైనా స్తుతించే మనసు దయచేయండి. నోరు తెరిచి ఎప్పుడు ఆరాధించే మనసు దయచేయండి. నీ సన్నిధిలో మౌనంగా ఉండకుండా ప్రభా, నీ సన్నిధికి చేరిన తర్వాత గంభీరంగా, సంతోషంగా, కన్నీళ్లతో స్తుతించి ఆరాధించే బిడ్డలుగా మార్చమని అయ్యా. మగ్దలేనే మరియ అని నైనా కన్నీళ్లతో కాళ్ళు కడిగిందయ్యా. స్తుతించి స్తుతిస్తూ అయ్యా తైలం పోసి నాయన నిన్ను ఆరాధించింది. అలాగా ఆరాధించేటువంటి వాళ్ళుగా మార్చబడే కృప దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. చిన్ దే దేవుని మళ్ళీ దీవించును గాక. Good morning, praise Lord. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen.